హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. తెలంగాణలో వీరికి గుడ్ న్యూస్. ఈ నెల పంతొమ్మిదవ తేదీన వీరికి రెండు పట్టు చీరలు, ఇంకా వీరికి రెండు వేల రూపాయలు అకౌంట్లో జమ చేస్తారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చెప్తానండి. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. తెలంగాణలో వీరికి గుడ్ న్యూస్. వీరికి పంతొమ్మిదవ తేదీన రెండు పట్టు చీరలు పంపిణీ చేస్తారంట. అంటే ఇప్పుడు డ్వాక్రా సంఘాల్లో ఉండే మహిళలకి సంవత్సరానికి రెండేసి చీరల చొప్పున పంపిణీ అయితే చేస్తారంట. వాటి కోసం ఏర్పాట్లు అయితే చేస్తున్నారండి. రేపు పంతొమ్మిదవ తేదీన డ్వాక్రా సంఘాల మహిళలకు కలెక్టర్ల చేతిలో, కలెక్టర్ల ఆధ్వర్యంలో ఈ చీరల పంపిణీ అయితే జరుగుతుందంట. ఒకవేళ ఆ రోజు మిస్ అయిపోయినా తర్వాత అయినా డ్వాక్రా సంఘాల్లో మహిళలకి ఇక్కడ డ్వాక్రా సంఘాల లీడర్స్ ఉంటారు కదండి, వాళ్ళ దగ్గర ఈ చీరలు అయితే ఉంటాయి. ఒకవేళ పంతొమ్మిదో తేదీన మిస్ అయిపోయాము అంటే తప్పకుండా డ్వాక్రా సంఘాల్లో ఉండే యానిమేటర్ల దగ్గరికి కానీ, మీరు డ్వాక్రా సంఘాల లీడర్ల దగ్గర కానీ వెళ్తే ఈ చీరలు అనేవి మీకు కూడా పంపిణీ అనేది చేస్తారు. ఈ చీరల ఖరీదు ఒక్కో చీర ఖరీదు వచ్చేసి ఎనిమిది వందల రూపాయల ఖరీదు అయితే చేస్తాయంటండి. ఒక్కో మహిళలకి డ్రెస్ కోడ్ చొప్పున అంటే రెండు చీరలు అయితే ఇస్తారంటే డ్రెస్ కోడ్ లాగా. ఇవి కేవలం డ్వాక్రా సంఘాల్లో ఉండే మహిళలకి మాత్రమేనంటండి. ఇక డ్వాక్రా సంఘంలో లేని మహిళలకైతే ఈ చీరలు అయితే ఇచ్చే అవకాశం అయితే లేదంట. ప్రస్తుతానికి ఈ డ్వాక్రా సంఘాల్లో ఉండే వారికి మాత్రమే, మెంబర్స్కి మాత్రమే ఇస్తారంట. ఇంకా దివ్యాంగుల సంఘాలు అయితే ఏర్పడుతున్నాయి కదండి, కొత్తగా దివ్యాంగుల సంఘాలన్నీ పెడుతున్నారు, వారికి కూడా పంపిణీ అయితే చేస్తారంటండి. దివ్యాంగుల కొరకే ఆడవారు కావచ్చు, ఇటు మగవారు కావచ్చండి, ఎవరైనా సరే ఆ దివ్యాంగుల సంఘంలో కనుక ఉంటే తప్పనిసరిగా వాళ్ళకి ఈ డ్వాక్రా సంఘాల రుణాలతో పాటు ఇంకా ఈ చీరలు ఆడవాళ్ళు ఉంటే కనుక ఆ దివ్యాంగుల సంఘంలో చీరలు కూడా పంపిణీ అయితే చేస్తారంట. ఇంకొకటి ఏంటంటే ఈ నెల పంతొమ్మిదవ తేదీన వీరికి రెండు వేల రూపాయలు జమ అయితే చేస్తారండి. అది ఏంటి అంటే కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తున్న పిఎం కిసాన్ డబ్బులైతే రేపు పంతొమ్మిదవ తేదీన విడుదలైతే చేయబోతున్నారు. అయితే ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, కంపల్సరీగా రైతులు అనేవాళ్ళు కంపల్సరీగా మీరు కేవైసీ అప్డేట్ అనేది రైతు సేవా కేంద్రాల్లో అయితే అప్డేట్ చేయించుకుంటూ ఉండాలండి సంవత్సరానికి ఒకసారి. లేకపోతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఈ అమౌంట్ అయితే రాదంట. మీరైతే రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి ఈ కేవైసీ అప్డేట్ అనేది తప్పకుండా చేయించుకోండి.
సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. నెక్స్ట్ ఆసరా పెన్షన్స్ గురించి తప్పకుండా వీడియో చేస్తున్నానండి. ఎన్ని జిల్లాలకు అప్డేట్ అయినాయి, ఏ ఏ జిల్లాకి ఇంకా అప్డేట్ అవ్వలేదు అనేది పూర్తి వివరాలు అయితే అందిస్తాను. ఆ వీడియోని కూడా మిస్ కాకుండా తప్పకుండా చూడండి. ఇంకా ఈ వీడియో నచ్చితే కనుక అందరికీ షేర్ చేసి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.